అందరికీ నమస్కారం. ఇవాళ నేను చాలా రోజుల తర్వాత మీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. కొన్ని కొన్ని ఫామ్ అప్డేట్స్ గురించి చెప్దాం అనుకున్నాను, అందుకే మాట్లాడాలనుకున్నాను. ఇంటికి సంబంధించిన పని దాదాపుగా అయిపోయింది. యాక్చువల్గా ఫామ్ హౌస్ అనే ఒక వర్డ్ మనం చాలామంది యూజ్ చేస్తూ ఉంటాము. ఒకప్పుడు ఫామ్ హౌస్ అంటే ఎలా ఉండేదంటే, ఏదైనా సెలబ్రిటీస్ బాగా సంవత్సరాల తరబడి కష్టపడి వాళ్ళ ఆట విడుపు కోసం వాళ్ళకున్న వ్యవసాయ క్షేత్రంలో ఒక ఇల్లు నిర్మించుకుని అక్కడికి వెళ్ళి ఉండటాన్ని ఫామ్ హౌస్ లాగా ఎక్కువ మంది భావించేవాళ్ళం. ఫామ్ హౌస్ ఉండటం అంటే ఏదో గొప్ప అన్నట్టుగా ఉండేదన్నమాట ఒకప్పుడు. ఇప్పుడు కూడా అలానే ఏమో అండి. కానీ నా దృష్టిలో ఇది ఫామ్ హౌస్ అని నేను ఎప్పుడు భావించలేదండి. ఇదే నా అసలు హౌస్. అంటే నేను భవిష్యత్తులో ఉండబోయే ఇల్లే అనమాట ఇది. ఆ ఫామ్ హౌసే అంత గొప్ప అయితే మీరు ఒకసారి ఆంధ్రాకి వెళ్ళి చూడండి, పొలాలు ఉంటాయి, దాంట్లో కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట, ఎన్ని కొబ్బరి తోటలు, వాటి మధ్యలో ఎక్కడో ఒక ఇల్లు ఉంటుంది మధ్యలో. మరి వాళ్ళందరికీ కూడా ఫామ్ హౌస్లు ఉన్నట్టే కదా. సో దాన్ని నేను ఒక లగ్జరీ కింద భావించట్లేదు ఎప్పుడు, అదొక అవసరం నాకు ఇప్పుడు, అది నీడ్ అనమాట. భవిష్యత్తులో మేము ఇక్కడ ఉండటానికి అనువైన ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటున్నాం అనమాట. మీరు చూసారు, ఎప్పుడో సంవత్సరంన్నర కింద దాన్ని మేము స్టార్ట్ చేసాము, అది ఇప్పుడు కొద్ది కొలిక్కి వచ్చింది. ఇంకా మిగిలిన కొన్ని పనులు ఉన్నాయండి. ఇప్పటికిప్పుడు అర్జెంట్గా నేను పైకి వెళ్ళిపోయి కూర్చోవాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ వర్షాకాలం వస్తుంది కదా ఇప్పుడు, ఆ వర్షాకాలంలో వర్షం పడితే మనం పనులు చేసుకోలేము, అలాంటి పనులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక నెక్స్ట్ వర్షం వచ్చినా సరే మిగిలిన పనులన్నీ చేసేసుకోవచ్చు, అది ఆగదు. సో అది అక్కడ అయిపోయింది. ఇప్పుడు నాకు ఇంకా దాని మీద ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నేను మెయిన్గా ఎప్పటి నుంచో చేయాలనుకొని ఎన్నో కారణాల వల్ల చేయలేక పెండింగ్లో ఉండిపోయిన పనులు ఉన్నాయి. మీరు గమనిస్తే ఒక 6-7 months are 1 year నుంచి ఎక్కువగా ఏమీ చేయట్లేదు, అసలు చేయడానికి కూడా వీలు పడట్లేదు మాకు. మళ్ళీ దాని గురించి కూర్చొని ఇప్పుడు ఆలోచించాను అనమాట. ఒక 1 మంత్ నుంచి దాని గురించి బాగా తీవ్రంగా ఆలోచిస్తున్నాను. ఎట్లా దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి, దీన్ని ఫుల్గా చెట్లతో ఎట్లా నింపేయాలి, మొక్కలతో ఎలా నింపేయాలి అనే దాని గురించి బాగా ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఆ పనిలోనే ఉన్నాము. ముఖ్యంగా నాకు ఎప్పుడంటే బాధ అనిపించేది, ప్రతి వారం కూరగాయలు కొంటాను కదండి. కూరగాయలకి నేను ఎక్కువగా ఖర్చు పెడతాను, మంచి క్వాలిటీ ఫుడ్ కోసం ఎక్కువ ఖర్చు పెడతాను అండి. ఇంకా అది తప్ప నేను నా కోసం పర్సనల్గా పెట్టుకునే ఖర్చులు అంటూ ఏం లేవు. ఒక సినిమాకి వెళ్ళటం కానీ, షాపింగ్ మాల్స్కి వెళ్ళటం కానీ, అది ఎప్పుడో అసలు మర్చిపోయి ఉండదు లేదు. నాకు గుర్తుండి నేను లాస్ట్ చూసిన సినిమా రోబో 2 అనుకుంటా అండి. అంతకుముందు కూడా ఎక్కువగా సినిమాలు చూసింది ఏం లేదు, చాలా తక్కువ. చెప్పాలంటే చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదండి, చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, బ్యూటీ పార్లర్స్ అట్లాంటి ఖర్చులు కూడా లేవండి నాకు. బట్టలని కానీ దేనికి ఖర్చు పెట్టుకోను, ఒక్క ఫుడ్కి మాత్రం మంచి ఖర్చు పెట్టుకుంటాను. కాకపోతే ఆ ఫుడ్ తీసుకునేటప్పుడు వారం వారము కూరగాయల కోసం కొనేటప్పుడు నాకు ఒక అసహనంగా అనిపిస్తూ ఉంటుంది. నా మీద నాకే చిరాకు వస్తూ ఉంటుంది. నా ఇన్నర్ వాయిస్, నీకు ఆ మాత్రం చేత కదా, అంత భూమి ఉంది, నాలుగు కూరగాయలు పండించుకోలేవా అని నన్ను నేనే తిట్టినట్టు అనిపిస్తూ ఉంటుందండి నాకు. అప్పుడంతా అసహనంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. నేను ప్రతిసారి ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని ఇది చేయాలనుకుని వస్తామా, కరెక్ట్గా ఆ చేయాలనుకున్న రోజే అది ఖచ్చితంగా జరగదు. ఇక్కడ ఎవరో ఒకరు అక్కడ లేకపోవటము, వాళ్ళకి ఏదో అవసరం పడి వాళ్ళు లేకపోవటము, ఏదైనా వస్తువు తీసుకొచ్చే వాళ్ళు లేకపోవటము, అట్లా జరిగి అది ఆగిపోతుంది అనమాట. దానివల్ల నాకు అసహనంగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటో అండి, ఈ 2-3 నెలల నుంచి మాత్రం కొంచెం అనుకున్నవి అనుకున్నట్టుగా టైంకి అందరూ వచ్చి చేసి వెళ్తున్నారు. అదే ఫ్లోలో కొంచెం మిగిలిన పనులు కూడా చేసేస్తే అయిపోతుంది కదా అని అనుకున్నాం అనమాట. దాంట్లో భాగంగా ముఖ్యంగా మీకు నేను మొన్న లాస్ట్ 2 వీడియోస్ ముందు చెప్పాను కదండి, ఇక్కడ వెనక మొత్తం వాలుగా ఉంటే మెరకదోలిచ్చామని చెప్పాను కదా, మట్టి తీసుకొచ్చేసాము. చాలా మంచిగా ఉంది. ఇప్పుడు నేను కూర్చొని మాట్లాడుతుంది కూడా అక్కడే. మళ్ళీ ఒకసారి మొక్కలు పెట్టేశాక ఇక్కడ కూర్చొని మాట్లాడటం కుదరదు కదా అని చెప్పి ఇలా ఓపెన్ ప్లేస్లో కూర్చొని మాట్లాడుతున్నాను. ఇక్కడ కూడా మంచిగా వాళ్ళు ప్లాన్ చేసి అన్ని రకాల పండ్ల మొక్కలు, అరే కొంగెళ్తుంది భలే బాగుంది, అన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టాలి. ముఖ్యంగా నేను ఎప్పుడో 2 years back అండి పాలేకర్ గారి 5 లేయర్ మోడల్ వేద్దామని అనుకున్నాను. అది ఇంతవరకు కుదరలేదు. ఆ వీడియో చూసి ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారండి, ఇది అమలు చేశారా అని చెప్పి. నాకు అది చెప్పడానికి కూడా బాధ అనిపిస్తుంది అనమాట. నేను చేయలేకపోయినా, నాకు చేత కాలేదని చెప్పడానికి చాలా బాధగా అనిపిస్తుంది. ఈసారి అది కూడా ఒక దగ్గర 50x50 model ఒక దగ్గర వేస్తాను. మిగిలిన ప్లేస్లో అన్ని రకాల పండ్ల మొక్కలు అన్ని సీజన్స్లో అందుబాటులో ఉండేలాగా, ఏదో కమర్షియల్గా ఎక్కువ అమ్మలేకపోయినా మా వరకు వచ్చినా చాలు, మేము ఇంకొక 10-15 ఫ్యామిలీస్ వరకు వచ్చినా చాలు, అంతవరకు వేద్దామని అనుకుంటున్నాము. అలాగే అటువైపు ఒక మంచి ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా కొన్ని కూరగాయ మొక్కలు పెట్టాలనుకుంటున్నాము. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాను. నేను 1 month back ఏం చేశానంటే, కనీసం ముందు ఒక ఆకుకూరలన్నా పండించుకుందాం అని చెప్పి ఇంటి పక్కన తొట్లాగా కట్టించాం అనమాట. ఇప్పుడు ఇవాళ ఇంకో తొట్టి కడుతున్నారు.
ఈ తొట్టి కట్టించి సుమారుగా ఒక నెల రోజులు అయిపోతుందండి. ఆ తొట్టి కట్టడానికి ఉపయోగించిన ఇటుకలు కూడా పైన ఇల్లు కట్టగా మిగిలిన ఇటుకలు అనమాట, వాటితో కట్టేసాము. ఫస్ట్ లోపల ఒక లేయర్ బాగా మాగిన పశువుల ఎరువు వేసాము. తర్వాత మట్టి, తర్వాత మళ్ళీ కొంచెం లేయర్ ఎరువు, పైన మళ్ళీ మట్టి వేసామన్నమాట.
పట్టుకోండి లక్కీని. రైట్ లక్కీ ఇక్కడ సరే కూర్చో, కదలకుండా కూర్చో, అల్లరి చేయకు.
అట్లా లేయర్ వైజ్గా మట్టి వేసిన తర్వాత లాస్ట్ లేయర్గా అంటే ఆకుకూరలు వేస్తే వాటి వేర్లు ఎంత మందం వెళ్తాయో అంత మందం కలిపిన సాయిల్ మిక్స్లో మేము ఆ ఎర్రమట్టి, కంపోస్ట్, మాగిన పశువుల ఎరువు మొత్తం బాగా మిక్స్ చేసి పైన లేయర్గా వేసాము.
ఆ తర్వాత 2 వారాలకి ఆకుకూర విత్తనాలు వేసాము. పాలకూర, చుక్కకూర, తోటకూర, ఎర్ర తోటకూర, మెంతికూర, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసాము. ఆ తొట్టి కట్టినా సరే కుక్కలు పైకి ఎక్కేస్తాయండి. అదేమంత కష్టం కాదు వాటికి. కుక్కల నుంచి కాపాడుకోవడానికి, ఇంకా రకరకాల పెస్ట్ నుంచి కాపాడుకోవడానికి కూడా నేను ఆ తొట్టి పైన పెస్ట్ కంట్రోల్ నెట్ వేసామండి. అది ఎప్పుడు అలానే ఉంటుంది. జస్ట్ మనం వాటర్ ఇచ్చేటప్పుడు మాత్రం దాన్ని పక్కకు జరిపేసుకొని నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళీ పైన కప్పేసుకోవటం అనమాట.
అంటే ముఖ్యంగా నేను ఇక్కడ గమనించింది ఏంటంటే, ఇప్పుడు నేను ఆకుకూర లాంటివి వేసుకున్నప్పుడు కుక్కలు వచ్చి టాయిలెట్ చేయటము అట్లా నేనే చూశాను అనమాట. అది అట్లా చూసాక మళ్ళీ మనకి కోసుకొని వాడబుద్ధి కాదు కదా, అందుకని చెప్పేసి అలా చేయించామన్నమాట.
ఇక్కడ ఈ తొట్టి కట్టించిన తర్వాత చూస్తే నాకు అటు కూడా ఇంకొకటి ఇంతే సైజు తొట్టి ఉంటే బాగుంటుందని అనిపించిందండి. కాకపోతే ఇటుకలు అయిపోయినాయి, అందుకే ఈసారి ఇటుకలు తెప్పించి అది కూడా కట్టించాము.
ఆకుకూరలు మట్టుకు అక్కడ పెట్టి కూరగాయలు అటువైపు పెడదామని ప్లాన్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ ఇప్పుడు మేము సాయిల్ ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ బాగా దున్నించాము. దున్నించి ఒక 15-20 రోజులు డ్రిప్ పైపులు పెట్టేసేసి నీళ్లు పారబెట్టి కొంచెం కలుపు అనేది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ దున్నించి తర్వాత రోటావేటర్ వేయించి అప్పుడు ఇంకొకసారి కూడా వీలైతే చేయించి చేద్దాం అనుకుంటున్నాము.
ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలనుకున్న మొట్టమొదటి పని ఇదే అండి. అది చూడటానికి చాలా చిన్నదే అనిపిస్తుంది కానీ అక్కడ ఏ చిన్న పని చేయాలన్నా చాలా కష్టంతో కూడుకున్న పని అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నిజంగానే అక్కడ చాలా కష్టంగా అనిపిస్తుంది. చిన్నదే కావచ్చు కానీ ఫస్ట్ నేను అనుకున్నది ఒకటి పూర్తి చేయగలిగినందుకు సంతోషంగా అనిపించింది. ఈ లోపల మొత్తం దున్నించామండి. దున్నించిన తర్వాత కొన్ని ఒక 15-20 రోజులు మొత్తం డ్రిప్లు వేసేసేసి నీళ్లు పారబెట్టేసి కలుపు అంత వచ్చిన తర్వాత మళ్ళీ దున్నిస్తాము. సో మొత్తం లోపలంతా సాయిల్ ప్రిపరేషన్ జరుగుతుందన్నమాట. ఆ సాయిల్ ప్రిపేర్ అయిన తర్వాత మొక్కలు పెట్టే లోపు నేను చేయాలనుకున్న పని ఏంటంటే, ఒకటి ఫస్ట్ డ్రిప్ సిస్టమ్ మొత్తం చెక్ చేసుకోవటం అండి. నేను చాలా చోట్ల అనవసరంగా వాటర్ వేస్ట్ అవటం అనేది మొత్తం తిరిగి గమనించాను. సో ఆ డ్రిప్ వేసే వాళ్ళని పిలిపించి ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సరి చేయటం ఒకటి చేయాలండి. అది నేను ఇప్పటికి ఒక 4-5 సార్లు ఆ డ్రిప్ పని చేసే వాళ్ళకి కాల్ చేసాము, వాళ్ళు రాలేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అది చేసిన తర్వాతే మొక్కలు పెట్టిస్తాను అండి. ఇంకొకటి, అటవీ జంతువుల నుంచి కాపాడుకోవడానికి మన ఎప్పుడో ఒక 2 years back సోలార్ ఫెన్స్ వేయించాము. కానీ ఒక పందిరున్న వైపే ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను కదండి ఇందాక, ఆ మాట్లాడే వైపు సోలార్ ఫెన్స్ లేదు. అక్కడ కనుక మొక్కలు వేసాను అనుకోండి, ఇప్పుడు అడవి పందులు, జింకలు, కుందేళ్ళు ఇలాంటివన్నీ వచ్చేసి పెట్టిన మొక్కలన్నింటిని డిస్టర్బ్ చేసేస్తే కొన్నిటినేమో తినేస్తాయి అన్నమాట. అంత కష్టపడి అక్కడ సాయిల్ ప్రిపేర్ చేసి మొక్కలు పెట్టడం వృధా అయిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ముందు నేను ఆ ప్లేస్ని సెక్యూర్ చేయాలి, తర్వాత సాయిల్ ప్రిపేర్ చేసుకోవాలి, ఆ తర్వాత మొక్కలు పెట్టాలన్నమాట. ఈ పనులన్నీ నేను లైనప్ చేసి పెట్టుకున్నాను. సోలార్ ఫెన్స్ ఆల్రెడీ ఉంది, కానీ దాన్ని ఇటువైపు ఎక్స్టెండ్ చేయాలి. ఎవరైతే మనకి సోలార్ ఫెన్స్ వేసారో దుర్గా ఉన్నారండి, మీకు తెలిసే ఉంటుంది. తనకి నేను కాల్ చేస్తే వచ్చారన్నమాట లాస్ట్ వీక్. తను వచ్చి ఇటువైపు కూడా ఎక్స్టెండ్ చేసి చేపిస్తా అని చెప్పారు.
అయితే ఇది ఎండాకాలం కదండి, అసలు నేల ఎంత గట్టిగా ఉందంటే అసలు దున్నటానికి వీలుగా లేదనమాట. మనం డ్రిప్ పైపులు వేసి నీళ్లు పారబెట్టినా కూడా డ్రిప్ పైప్ ఉన్న దగ్గర తడిగా అవుతుంది, కానీ పక్కన పదును రాదు కదా. అలా ఎట్లా దేవుడా అని అనుకుంటుంటే లాస్ట్ వీక్ వచ్చినప్పుడు వర్షం పడింది. ఆ నెక్స్ట్ డే కూడా కొంచెం వర్షం పడింది, ఇంకా మొత్తం దున్నేశారనమాట. అట్లా సాయిల్ ప్రిపరేషన్లో ఉంది అటువైపు, ఇటు కూడా సాయిల్ ప్రిపేర్ చేస్తున్నాము. అంటే మీలో చాలామంది నేను పెట్టిన వ్యవసాయ ప్రయాణం వెనక కథ అనే వీడియో చూసి ఉండకపోవచ్చు, కానీ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మేము ఈ పందిరికి చుట్టూతో కూడా ఒక గ్రీన్ స్క్రీన్ ఉండే, గ్రీన్ ఉండేదండి, షేడ్ నెట్ ఉండేది. మొత్తం ఆల్మోస్ట్ ఒక పాలీ హౌస్ లాగా చుట్టూతో ఉండేది, పైన కూడా షేడ్ నెట్ ఉండేది అనమాట. అది గాలికి చిరిగిపోయింది, కానీ అట్లా వేసేవాళ్ళం. అప్పుడు మాకు పంట చాలా బాగా వచ్చేది అసలు. ఎందుకంటే చుట్టూతో షేడ్ నెట్ ఉండటం వల్ల పెస్ట్ రాకపోవటం వల్ల ఈల్డ్ బాగా వచ్చేది. నాకు ఆ గ్రీన్ అంతా చిరిగిపోయి వేలాడుతూ ఉండటం వల్ల అదంటే విరక్తి వచ్చిందనమాట. కానీ మళ్ళీ ఇప్పుడు ఆలోచించాను నేను కూర్చొని, మనము ఈ చాలా ప్రధానమైన ఇబ్బంది ఏంటి అంటే వీడొకటి, తర్వాత పెస్ట్ నుంచి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. మనం ఒక చిన్న ప్లేస్లో అంటే మన ఇంటి పెరడు అంత ప్లేస్లో పెస్ట్ని కంట్రోల్ చేయొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే వాటికి పెస్ట్ ఎక్కువ ఆశించదండి, దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ ఇలాంటి ఓపెన్ ప్లేసెస్లో ఏమవుద్దంటే ఈజీగా పెస్ట్ అటాక్ చేస్తుంది అనమాట. అందుకని దాని నుంచి కాపాడుకోవడం కోసం మళ్ళీ నేను మొత్తం కాకపోయినా ఒక పార్ట్ అటువైపు మూల కొంచెం ఆ షేడ్ నెట్ వేసి, పైన కూడా 50% షేడ్ నెట్ వేసి, లోపల కూరగాయలకు కూడా త్రీ లేయర్ ఫార్మింగ్ లాగా చేద్దాం అనుకో. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ప్రస్తుతం ఒక 1 మంత్ అయితే పడుతుంది. ఇంకా ఇది కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకోలేదు ఇంతవరకు నేను. అదేంటంటే ఇప్పుడు మన శారద ప్రెగ్నెంట్ అండి. మాకు కూడా ఫస్ట్ టైమే. ఇంతకుముందు ఎప్పుడు మేము ఆవుల్ని కానీ వేటిని పెంచిన అలవాటు ఇది లేదు, ఎక్స్పీరియన్స్ లేదు. కొంచెం కుదురుకున్నాక చెప్దాంలే అని చెప్పేసి చెప్పలేదు. బాగానే ఉంది, హెల్తీగానే ఉంది శారద ఇప్పుడు.
నన్ను అప్పుడప్పుడు కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీ శారద ఇంకా ప్రెగ్నెంట్ అవ్వలేదా, వచ్చేసి సంవత్సరం అయిపోయింది కదా అని అంటూ ఉంటారు. సంవత్సరం కాదండి, కరెక్ట్గా ఇప్పుడు ఈ ఏప్రిల్ 1 వస్తే శారదా గంగా వచ్చి 2 years అయిపోతుంది. మొన్న మార్చ్ 18th గంగాకి 2 years నిండింది. అయితే నేను మరి ఇన్ని 2 years వరకు కూడా శారదాని ఎందుకు ప్రెగ్నెంట్ చేయలేదు అని అంటే, ఎందుకు సూడి కట్టించలేదు అంటే దానికి రీజన్స్ ఉన్నాయండి. మామూలుగా నన్ను కామెంట్స్లో అడిగేటప్పుడు జనరల్ పర్స్పెక్టివ్లో అడుగుతూ ఉంటారు. అంటే ప్రతి సంవత్సరం పశువుల్ని పోషించే వాళ్ళు ఒకసారి అవ్వగానే మళ్ళీ ఇంకొకసారి వెంటనే చూడి కట్టిస్తారు కదా. కానీ నా పర్స్పెక్టివ్లోంచి ఆలోచిస్తే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, మేము వాటిని డైరెక్ట్గా చూసుకోవట్లేదు. వాటిని చూసుకోవడానికి కోసం వాటి బాధ్యత మేము వేరే వాళ్ళకి అప్పగించి మేము సిటీలో ఉంటున్నాము. అది మెయిన్ ప్రాబ్లం అన్నమాట. మేము పర్సనల్గా ఎన్నిసార్లు సఫర్ అయ్యామంటే, ఎప్పుడైనా సరే ఒక్కసారి మా పూల్సింగ్ దేవం వాళ్ళు కనుక వాళ్ళకి ఏదైనా అర్జెంటు, వాళ్ళకి కూడా ఏదో ఒక అవసరాలు వస్తాయి కదండి, వెళ్ళాల్సిన అవసరం. వాళ్ళు అర్జెంటుగా వెళ్ళిపోయినప్పుడు వాటికి పొద్దున్నే రావాలి, వాటికి ఆ టైంకి మేత వేయాలి కదండి, ఎవ్వరు ఉండరు. మేము ఉన్న పలానా అప్పటికప్పుడు బయలుదేరి ఇక్కడికి రావాలన్నమాట. ఒక్కసారి అలా 2-3 సార్లు ఏదో ఇంట్లో సమస్య ఉండటం, అంటే ఒంట్లో బాగోపోవటమో ఏదో అలా ఉన్నప్పుడు కూడా బయలుదేరేసి రావాల్సి వచ్చిందనమాట. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చాం మేము. సో మనం ఇంకొకరి మీద డిపెండ్ అయి ఉన్నప్పుడు, మనం చూసుకోనప్పుడు ఎక్కువ వాటిని కణించేసేసి మళ్ళీ వాటిని సరిగ్గా చూసుకోకపోతే ఇంకా అంతకన్నా మహాపాపం ఇంకోటి ఉండదు. కాబట్టి అదొక రీజన్ నానా, అదొక రీజన్ అండి. మేమున్న పరిస్థితుల్లో మేము 2 మ్యాక్సిమం 3 అండి, ఇంకా అంతకన్నా ఎక్కువ వాటిని చూసుకోలేము, పోషించలేము. దానికి రీజన్ కూడా చెప్తాను నేను. చెప్పాను కదండి, ఫస్ట్ డిపెండెన్సీ ఇంకొకరి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ఎక్కువ వాటిని చూసుకోలేము. ఇంకొక రీజన్ ఏంటి అంటే ప్రధాన సమస్య మేత అండి. ఇప్పుడు పచ్చి మేత నేను ఇవ్వగలను, దాణా కూడా నేను ఇవ్వగలను, కానీ ఎండు మేత అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత పచ్చి మేత ఇచ్చినా ఎండు మేత చాలా ఇంపార్టెంట్. ఎండుగడ్డ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఎవరైతే వరేసుకుంటున్నారో వాళ్ళకి వచ్చిన ఎండు మేత అంతా వాళ్ళ వాళ్ళకే వాళ్ళ పశువులకే సరిపోతుంది. మనం మన దగ్గర డబ్బులు ఉండి కొనటానికి ఉన్నా కూడా అమ్మేవాళ్ళు లేరు. అదొక తీవ్ర సమస్య ఎదుర్కొంటున్నాం మేము. మన ఒకరోజు మీరు అబ్జర్వ్ చేస్తే నేను కమ్యూనిటీ పోస్ట్లో ఒకటి పెట్టాను నేను, మీకు ఎవరికైనా మొక్కజొన్న గింజలు ఎక్కడ దొరుకుతాయో తెలిసి చెప్పండి అని పెట్టాను. అది ఎందుకంటే ఇక్కడ మట్టి వేసినప్పుడు అక్కడ నేపియర్ గడ్డి, వాటికి వేసిన గడ్డి మొత్తం పోయిందండి. వాటికి ఇప్పుడు పచ్చి మేత లేదనమాట. హైడ్రోపోనిక్గా మొక్కజొన్న, గోధుమలు వేసి చేస్తారు కదా, వాటికి అప్పటికప్పుడు వారం రోజుల్లో పౌడర్ తయారు చేస్తారు కదా, అట్లా చేద్దామని చెప్పి అడిగాను అనమాట. అందరూ ఏమనుకున్నారు, మొక్కజొన్న పిండి అనుకున్నారు. మొక్కజొన్న పిండి అయితే నాకు దొరుకుతుందండి, మొక్కజొన్న గింజల కోసం అడిగాను.
మనము ఈ హైడ్రోపోనిక్ పౌడర్లో మొక్కజొన్న గింజలు, బార్లీ, గోధుమలు ఇలాంటివన్నీ యూజ్ చేయొచ్చండి. నేను అందుకే ముందు అసలు గోధుమలు కొన్ని తెప్పించి ఇలా ఒక కేజీ తీసుకొని క్లాత్ బ్యాగ్లో వేసి దాన్ని బకెట్లో నానబెట్టాను. అలా మొలకలు తీసుకొచ్చి వాటికి పెడదామని ట్రై చేశానండి. కానీ ఫస్ట్ నేనైతే ఇవ్వగలను, కానీ ఇప్పుడు నేను దాన్ని పూల్సింగ్ వాళ్ళ దేవమ్మ వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పి దాన్ని రోజు పాటించేలాగా చేయటం అనేది కష్టం అండి. ఎందుకంటే వాళ్ళు ఆవులను చూసుకోవాలి, మళ్ళీ పొలం కూడా చూసుకోవాలి కదా, మీకు ఎక్స్ట్రా ఇది అవుతుందన్నమాట. అందుకే ఒక 3 నుంచి 4 ఆవులకి సరిపడా ఫాడర్ వచ్చేలాగా ఇలా ఒక ఆటోమేటిక్ హైడ్రోపోనిక్ ఫాడర్ సిస్టమ్ తీసుకుందాం అనుకుంటున్నాను అండి. లోకల్గా తీసుకొచ్చి ఇన్స్టాల్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు, అసలు ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా తెలుసుకుంటున్నాను. ఇంకా అదే కాకుండా వీటి కోసం అజొల్లా కూడా పెంచాలనుకుంటున్నానండి. అది కూడా నా భవిష్య ప్రణాళికలో ఉంది
అన్నమాట. అది ఎందుకు అడిగానంటే వాటి మేత కోసం. అట్లా తీవ్రంగా వాటికి మేత కరువు ఉందన్నమాట. మన దగ్గర కొనటానికి డబ్బులున్నా అది అమ్మేవాళ్ళు ఉండకపోవటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అదొక సమస్య అండి. ఇంకొకటి ఏంటంటే ఇది ఇంకా ఇబ్బందికరమైందనమాట నాకు. ఒకసారి శారదా పిల్లని కనేసింది అనుకోండి, నాకు అది పాలు విడిచే వరకు మన దగ్గరే పెరగాలి ఖచ్చితంగా. ఆ పెరిగిన ఆ టైంలో మాతో మా ఫ్యామిలీతో బాగా అటాచ్ అయిపోతుంది. వన్స్ అది అటాచ్ అయిపోయిన తర్వాత నేను దాన్ని ఎవ్వరికి ఇవ్వలేను, అట్లానే నేను దాన్ని మా దగ్గర పెట్టుకొని పోషించను లేను. ఇది ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. ఖచ్చితంగా ఎవరికి ఇవ్వలేను, అలానే నేను పోషించలేను. ఇది ఎట్లా దేవుడా అని అనుకుంటా ఉన్నాను. కానీ ఇప్పుడు నేను ఈ శారదాకి చేయించినప్పుడు ఎట్లయినా సరే కొన్ని మనసు గట్టిగా చేసుకుని అయినా సరే దాన్ని కొంచెం పెద్దగా అయిన తర్వాత చేయాలని అనుకుని డిసైడ్ అయిపోయి చేయించామండి. నాన్న ప్లీజ్ కొట్టుకోకండి, నన్ను మాట్లాడనివ్వండి. లక్కీ లేగో. మేము ఏం ఫీల్ అవుతామో ఎదుటి వాళ్ళకి అర్థం కాదు కదా, సరే వాళ్ళకి చెప్దాంలే అది కూడా అని చెప్పి అనుకున్నాను.
దేవుడి దయ వల్ల ఇప్పుడు దాకా అక్కడ పరిస్థితి ఎలా ఉన్నా వాటికి మాత్రం ఆహారానికి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నామండి. కానీ ప్రతిసారి ఎండుగడ్డి అయిపోయి మళ్ళీ ఎండుగడ్డి కోసం దొరికే వరకు నేను ఎంత మానసిక వేదన పడతానో నేను చెప్పలేనండి. నేను ఇంకా దేని గురించి ఎక్కువ టెన్షన్ పడిన అసలు పట్టించుకోను, అన్నీ ఈజీ గోయింగ్ ఉంటాను. కానీ ఒక్క శారదా గంగ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ప్రతి చిన్న విషయం నేను చాలా పెద్దగా ఆలోచిస్తాను.
జస్ట్ ఆ అప్డేట్స్ చెప్పడం కోసమే ఇప్పుడు నేను ఈ వీడియో చేశాను. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.